మన ఉద్యమంలో ఒక నెత్తురు చుక్క, ఒక్క నెత్తురు చుక్క పడకుండా తెలంగాణలో బీసీలకి నలభై రెండు శాతం చట్టాన్ని సాధించాలి మనం. ఇక చాలు చచ్చింది, ఇక చనిపోయింది చాలు, బలైపోయింది చాలు. అంబేద్కర్ తన రాజ్యాంగం గురించి ఒక నెత్తురు చుక్క పడకుండా, ఒక హింస జరగకుండా భారతదేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ విప్లవాన్ని సృష్టించేదే నా రాజ్యాంగం అని చెప్పాడు అంబేద్కర్. ఇక నెత్తురు పారద్దు తెలంగాణలో అయ్యా. మన అయ్యలు పారించిన నెత్తురు చాలుగా. అందరినీ చంపుకున్నాం మన అయ్యల్ని ఆవేశంతో, నీతితో, న్యాయంతో. ఎక్కడ అన్యాయం జరిగితే తట్టుకోలేక తట్టుకోలేక అన్ని పార్టీల నినాదంలోకి పోయి అందరం చనిపోయినాం, చచ్చిపోయినాం. ఇక వద్దు, శాంతియుతంగా అంబేద్కర్ తాత్విక జ్ఞానంతో, ఫూలే ఆలోచనతో, కాన్షీరాం చతురతతో ఉద్యమాన్ని మొదలు పెడదాం, జ్ఞానంతో మొదలు పెడదాం.